హాయ్ ఫ్రెండ్స్, చాలా డేస్ తర్వాత మళ్ళీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడైతే మేము చిలుకూరు వెళ్తున్నాం. చిలుకూరు బాలాజీ టెంపుల్ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, తెలియని వాళ్ళైతే చూసేయండి. మరి మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. చిలుకూరు టెంపుల్తో ఉన్న అనుబంధం మాకు అంత ఇంత కాదండి. మ్యారేజ్ అయిన కొత్తలో ప్రతి నెల వెళ్ళే వాళ్ళం. అంటే మా అత్తయ్య గారు, మావయ్య గారు వాళ్ళు ఎప్పుడు వెళ్తూ ఉండేవారు అన్నమాట. ఇక మ్యారేజ్ అయిన తర్వాత నేను కూడా వెళ్ళేదాన్ని. చాలా హ్యాపీగా ప్రతి నెల వెళ్ళేవాళ్ళం. కొన్ని సంవత్సరాల నుంచి లేట్గా వెళ్తున్నాం. అంటే మంత్లీ కాకుండా ఇయర్కి 2-3 టైమ్స్ అయితే వెళ్తున్నాం. ఈ దారిలో శివలింగం చూడండి ఎంత బాగుందో. తర్వాత మేము చిలుకూరు బాలాజీని దర్శనం చేసుకుని తర్వాత శివలింగం దగ్గరికి అయితే వచ్చాము. ఇక పదండి మరి, ఈ కొబ్బరికాయలు అలాగే తులసిమాల స్వామివారి కోసం తీసుకున్నాం. ఇక లైన్లో వెళ్తున్నాం. లోపడైతే వీడియో not allowed, మీకు చూపించడానికి నేను అంత ధైర్యం చేయలేదు. ఫోన్లు అయితే మా దగ్గరే ఉన్నాయి కానీ వీడియో మాత్రం తీయకూడదు అనేసి అక్కడ పెట్టారు. అందుకు మనం ధైర్యం చేయలేదు. ఇదంతా బయట సరౌండింగ్స్. ఇక ఇవన్నీ ఒక తీర్థయాత్ర ఎలా ఉంటుందో అలాగే సేమ్ టు సేమ్ గాజులు, ప్రసాదాలు అన్నీ అయితే ఇక్కడ ఉంటాయి. స్వామివారిని మంచిగా దర్శనం చేసుకున్నాం. మేము వెళ్ళినది మంచి బిజీ అయిన డే, అంటే శనివారం వెళ్ళామన్నమాట. శనివారం చాలా రష్గా ఉంటుంది కదా, ప్రదక్షిణాలు అది లేవు. అలాగే కొత్త వాళ్ళు కూడా వచ్చారు, చాలామంది వచ్చారు. ఇంకా ఫుల్ బిజీగా ఉండటంతో గుడి అంతా నిండిపోయారు భక్తులతో. ప్రదక్షిణాలు అయితే చేయనివ్వలేదు. సరే అనేసి ఇంకా దర్శనం చేసేసుకుని మేము అలాగే లోపలున్న శివలింగం దగ్గర కూడా వెళ్ళి దర్శనం చేసేసుకుని ఇక బయటకు అయితే వచ్చామన్నమాట. ఇవన్నీ చూస్తూ ఉండండి. నేనైతే మీకు నా కొన్ని మ్యారేజ్ అయిన కొత్తలో ఉన్న స్వీట్ మెమరీస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే ఫస్ట్ టైం మ్యారేజ్ అయిన కొత్తలో నేను, మా అత్తయ్య గారు, మావయ్య గారు, మా వారు 4 మెంబర్స్ కలిపి చిలుకూరు వెళ్ళాము. అప్పుడైతే శివాలయంలో పంతులు గారు మీ వారి పేరు చెప్పండి అమ్మా అన్నారు. నేనేమో ఇక మన భాషలో నాగదుర్గారావు గారండి అన్నాను. నాగదుర్గారావు గారా అమ్మ, ఎంత బాగా చెప్పావు చక్కగా, ఇప్పుడు ఏదో చిన్న చిన్న పేర్లు బుజ్జి కన్నా అని చెప్తున్నారు. ఎంత బాగా చెప్పావమ్మా, వినసొంపుగా అనిపించింది. మీ వారి పేరు చాలా బాగా చెప్పావు చక్కగా. ఫుల్ నేమ్ చాలా రోజులైంది విని. ఈ తరం పిల్లలు ఇలా చెప్పట్లేదు, ఏదో చిన్న నిక్ నేమ్ చెప్తున్నారు అనేసి అయితే చాలా పొగిడారు. అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం అలా పిలవలేం కదా షార్ట్ నేమ్స్ తోటి. ఫుల్ నేమ్ చెప్పాను నేను. అక్కడ వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూశారు. ఇంకొకటి అన్నారు ఏంటంటే, మీరు గోదావరి జిల్లాల వాళ్ళే కదా, అక్కడ వాళ్ళైతే రెస్పెక్ట్ఫుల్గా పిలుస్తారు అనేసి కూడా అన్నారు.
అక్కడ కొంతమంది మన గోదావరి జిల్లా వాళ్ళు కూడా ఉన్నారు. అవుననేసి వాళ్ళు కూడా మెచ్చుకున్నారన్నమాట. ఇంకో స్వీట్ మెమరీ ఏదంటే,
టెంపుల్కి వెళ్ళిన ప్రతిసారి లాభం వచ్చిన దాంట్లో 1% అయితే మావయ్య గారు స్వామివారికి సమర్పించేవారంట. మేము వెళ్ళినప్పుడు కూడా అలానే ఇచ్చారు. అలా ఇచ్చిన వారికి
అప్పుడు మాకు రసీదు ఇచ్చి ఇంకా బాలాజీ టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్ బ్యాక్ సైడ్ సెపరేట్గా ఇంకో రూమ్ ఉంటుంది. అంటే అద్దాల రూమ్ ఉంటుంది. అద్దాల రూమ్లో స్వామివారు ఇంకా అమ్మవారు కూడా ఉంటారు. అక్కడ ప్రసాదాలు అవి పెట్టాక ఇంకా మిగిలిన ప్రసాదం అయితే ఇక్కడికి తీసుకొచ్చి పెడతారన్నమాట. అక్కడికి కూడా మమ్మల్ని తీసుకువెళ్ళారు. కొత్త జంట కదా అనేసి మేము అక్కడికి వెళ్ళాం. ఎవరికి తెలియదంట అక్కడ ఒక రూమ్ ఉంది, ఇలా దేవుళ్ళు ఉన్నారు లోపల అనేసి ఎవరికి తెలియదంట. అప్పటి వరకు మా మావయ్య గారికి అత్తయ్య గారికి కూడా తెలియదంట. అయితే ఫస్ట్ టైము అక్కడికి తీసుకువెళ్ళడం మా ఫ్యామిలీ అందరికీ చాలా హ్యాపీగా అనిపించింది. అదొక స్వీట్ మెమరీ మాకు. అందుకే మా ఫ్యామిలీ ఎప్పుడు కూడా ఆ బాలాజీ స్వామికి రుణపడి ఉంటాము. ఆయనే మాకు ఏ కష్టం వచ్చినా ఆయనే చూసుకుంటారనేసి ధీమాతో ఉంటాము. ఇప్పుడైతే శివాలయం దగ్గరికి వచ్చేసాము. ఎంట్రన్స్ ఇలా రెండు గజరాజులను అయితే పెట్టారు, చాలా బాగున్నాయి. ఇదైతే ఒక యోగాకి సంబంధించిన ఆశ్రమం అన్నమాట. యోగా చేసుకునే వాళ్ళు ఇక్కడికి వస్తారు అనేసి అయితే ఒక అంకుల్ లోపల ఉన్నారు, తనైతే చెప్పారు. లోపడైతే వీడియో తీయలేదు, బయటంతా వ్యూ బయట భలే ఉంది. పైనకి వెళ్ళి పైన అయితే తీసుకున్నాము. షార్ట్ వీడియోస్లో చూసారు కదా.
చిలుకూరు వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. ఆయన మాటలు విన్నారంటే ఒకసారి చాలా నేర్చుకోవచ్చు. అసలు మన జీవితం ఏంటి, ఎటు పోతుంది అనేసి ఒక క్వశ్చన్ మార్క్లో ఉంటాం కదా, అలాంటి క్వశ్చన్స్ అన్నిటికీ అక్కడైతే ఆన్సర్ దొరుకుతుంది అనేసి నాకు అర్థమైంది. అసలు ఈ పూజలు, వ్రతాలు, ఇంకా ప్రసాదాలు చేసి అందరికీ పంచిపెట్టడాలు ఇవన్నీ కాదు, మనలో ఒక ఆత్మ ఉంటుంది. ఆ ఆత్మ పరమశివుణ్ణి వెతకాలి. అప్పుడే మన జీవితానికి పరమార్థం దొరుకుతుంది అనేసి అయితే అంకుల్ గారు చెప్తున్నారన్నమాట, గురూజీ గారు. చాలా బాగుందండి. లోపడైతే వీడియో తీయనివ్వలేదు. చాలా చాలా బాగుంది. దీన్ని ఎవరు నిర్మించారో నాకైతే స్పష్టంగా పెద్దగా క్లారిటీగా తెలియదు, కానీ నాకు తెలిసిందైతే మీకు చెప్పాను. మీరు కానీ తప్పకుండా వెళ్ళారంటే నిజంగా లోపల చూసినవన్నీ మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. తప్పకుండా వెళ్ళండి ఫ్రెండ్స్. మేము వెళ్ళి ఇక్కడ చాలా చాలా నేర్చుకున్నాం. అలాగే వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది అనేసి అయితే చెప్పారు. ఛానల్ పేరు నాకైతే గుర్తులేదు, కానీ ఈ ఛానల్లో ఉండే వీడియోస్ కూడా ఆ యోగా గురించి అయితే ఉంటాయి అనేసి చెప్పారు. అందరూ మెడిటేషన్ చేయాలి, మంచిగా యోగా చేసుకోవాలి. మార్నింగ్ కనిపించే దైవం మనకి ఎవరైతే ఉన్నారో ఆ సూర్య భగవానుడిని అందరూ మార్నింగే లేచి దర్శనం చేసుకోవాలి, మెడిటేషన్ చేయాలి, పిల్లలతో కూడా మెడిటేషన్ చేయించాలి అనేసి అయితే చెప్తున్నారన్నమాట. మేము వెళ్ళిన రోజు చాలామంది వచ్చారు. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అందరితో పాటు మేము కూడా అక్కడ టైం స్పెండ్ చేసినందుకు.
మునీశ్వరులు
అందరూ చాలా శ్రద్ధగా విన్నారు.
తపస్సు చేస్తున్నారు.
ఇంత అందంగా అద్భుతంగా ఈ కళాఖండాలన్నీ నిర్మించిన వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పాలి. చాలా బాగా చేశారు.
శివలింగం చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్.
నందీశ్వరుడు చూసారా ఎంత బాగున్నారో, చక్కగా మెడ నిండా గంటలు అలంకరించారు. పైన ఆకాశం, మేఘాలు, మబ్బులు, ఇక్కడ శివలింగం కలర్ చాలా బాగుంది.
మంచి ప్లేస్లో అయితే దీన్ని నిర్మించారు.
అసలు ఎక్సలెంట్ వ్యూ ఇదంతాని.
వాటర్ వస్తుంది అంటారా పైనుంచి? వర్షం పడితే వాటర్ ఎలా వచ్చేస్తుంది బయటికి.
వీడియోస్కి భలే ఉంటుంది ఇక్కడ ప్లేస్, భలే ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కరు, పిల్లలు పెద్దలు కూడా అందరూ విజిట్ చేయండి ఫ్రెండ్స్.
చాలా బాగా పెట్టారు.
చిలుకూరు లడ్డు ప్రసాదం అయితే తెచ్చుకున్నాము. పిల్లల్ని స్కూల్కి పంపించేసి మేమైతే వెళ్ళాము. వాళ్ళు వచ్చారంటే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు అనేసి అనిపించింది. నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు వాళ్ళని కూడా తీసుకుని వెళ్ళాలి అనేసి అనుకున్నాము. ఎందుకంటే మాకు చిలుకూరు టెంపుల్కి ఒక 50 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. బైక్ పైన పిల్లలు చాలా ఇబ్బందిగా కూర్చుంటారు అనేసి మేము తీసుకువెళ్ళలేదు. నెక్స్ట్ టైం తీసుకువెళ్తాం అనేసి చెప్పమాట.
ఎన్ని రౌండ్లు.
వీడియో కానీ చూసారంటే చాలా ఏడుస్తారు అనేసి అనుకుంటున్నాను నేను. నెక్స్ట్ టైం తీసుకువెళ్ళాలి తప్పకుండా. పిల్లలకి ఇలాంటి ప్లేసెస్ చూపించాలి, వీటి వాల్యూస్ అయితే వాళ్ళకి చెప్తూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఇలాంటి ఒక అద్భుతమైన ప్లేస్ ఏర్పాటు చేశారని మాకు కూడా అప్పుడే తెలిసింది. లేదంటే కంపల్సరీ పిల్లల్ని అయితే తీసుకుని వెళ్ళే వాళ్ళం. ఇక నేనైతే కొద్దిసేపు మెడిటేషన్ చేస్తున్నాను. ఇక టైం అయిపోతుంది, మళ్ళీ పిల్లలకి లేట్ అవుతుంది అనేసి అయితే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. కరెక్ట్గా పిల్లలు వచ్చే టైంకి అయితే ఇంటికి చేరుకున్నాము. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ విలువైన మాటలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలి అంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆ చిలుకూరు బాలాజీ చల్లని దీవెనలు, ఆ శివయ్య ఆశీస్సులు మనందరిపైన ఎల్లవేళలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్ అందరికీ. Thank you for watching.